అమ్మా కొద్ది పక్క రావా?
ఇటు చూడే వీడియో.
అక్క మనం వేస్తా ఉంటా.
NAGULA CHAVITI చాలా బాగా చేసుకున్నాం. ఇన్నాళ్ళు పుట్టలు కనిపించేవి, ఇప్పుడు పుట్టలన్నీ మాయ అయిపోతున్నాయి. ఉన్న దాంట్లోనే ఒకరిద్దరు పోయాల్సి వస్తుందమ్మా. ఈ సంవత్సరం చాలా బాగానే ఉంది.
ఎలా చేస్తారు?
జిమ్మిడి దంచుతాం. జిమ్మిడి, అది ఏంటి సలివిడి, వడపప్పు, ఇది యాపిల్ ముక్కలు, ఇది కమలాపల్లి ముక్కలు, జామ ముక్కలు, ఇవన్నీ నాగేంద్రుడికి నైవేద్యంగా పెట్టి మమ్మల్ని బాగా చూడు తండ్రి అని దీవించి చల్లగా చూడని కోరుకుంటాను. సరే.